అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము సంఖ్యాకాండము ఆరవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. దేవుడు ఈ వాక్యం ద్వారా ఏం చెప్తున్నాడు అంటే, యెహోవా వచ్చి మోషేతో చెప్తున్నాడు ఏమనంటే, అహరోనుతోనూ అతని కుమారులతో నేను చెప్పినట్లు చెప్పు. ఏమి అంటే, మీరు ఇశ్రాయేలీయులను ఇలాగో దీవించాలి అని చెప్పినాడు అనమాట. ఏమని దీవించాలి ప్రభువా అంటే, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక, యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక అని చెప్పి ఇలా దీవించండి అని చెప్పేసి చెప్పాడనమాట. ఎందుకు దీవించాలి అంటే, మీరు ఇట్లా చేయడం వల్ల ఇశ్రాయేలీల మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను అని చెప్పాడనమాట. అంటే దేవుడే చెప్తున్నాడు, దైవజనులతో చెప్తున్నాడు ఏమనంటే, వాళ్ళిద్దరు దేవుని సేవకులు కదా, కాబట్టి వాళ్ళతో చెప్తున్నాడు, మీరు ఇశ్రాయేలీలను ఇట్లా దీవించండి, మీరు ఈ మాట వాళ్ళ మీద ఉచ్చరించడం వల్ల, మీరు ఈ ఆశీర్వాద వచనాలు వారి మీద పలకడం వల్ల నేను వారిని దీవిస్తాను అని చెప్తున్నాడు అనమాట. కాబట్టి దేవుని యొక్క సేవకులు కూడా అంతే, వాళ్ళు కూడా మనల్ని దీవించారంటే ఖచ్చితంగా దేవుడు మనల్ని దీవిస్తాడు. కాబట్టి వారి యొద్ద కూడా మనం దీవెనలు పొందుకోవాలి. కానీ కొంతమంది వచ్చి సేవకుల్ని కూడా ఎదిరించి మాట్లాడతారు, సేవకులకు కూడా ఎదురు వెళ్తారు, వాళ్ళు చెప్పినట్టు వినరు, నేను ఎందుకు వినాలి, నాకంతా తెలుసు, నాకు అన్నీ తెలుసు అనే విధంగా ఉంటారు. అట్లా ఉండకూడదు, అట్లా ప్రవర్తించకూడదు. ఇప్పుడు ఒకటి బాగా ఆలోచిస్తే, ఇక్కడ సేవకులు ఇశ్రాయేలీలను వాళ్ళు దీవించమన్నాడు దేవుడు, కాబట్టి దీవించారు, కాబట్టి వాళ్ళ మీదకి దీవెనలు వచ్చాయి. అదే వాళ్ళు తిరిగి వాళ్ళని శపించారనుకోండి, అప్పుడు శాపాలు కూడా వస్తాయి కదా. వారి జీవితం అప్పుడు ఏమవుతుంది? శపితమైపోతుంది, నాశనం అయిపోతుంది. కాబట్టి సేవకుల విషయంలో కూడా వాళ్ళ యొద్ద నుండి మనం దీవెనలు పొందుకోవాలి, అంతేగాని శాపవచనాలు పొందుకోకూడదు. కాబట్టి వాళ్ళకి మనము ఎదురు వెళ్ళడము, మన ఇష్టానుసారం ప్రవర్తించడము అలా చేయకూడదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ప్రతి ఒక్కరు కూడా. సేవకులను గౌరవించాలి, సేవకులను ప్రేమించాలి. దేవుడు సేవకుల్ని మన కొరకు ఎందుకు ఏర్పాటు చేశాడు? సంఘాన్ని కాపాడాలని కదా, సంఘాన్ని కాయాలని కదా, సంఘాన్ని అభివృద్ధిలోకి నడిపించాలని కదా, సంఘాన్ని దేవుని కొరకు సిద్ధపరచాలని కదా, సంఘాన్ని విశ్వాసంలో నిలబెట్టే రీతిగా వారికి అవసరమైన ప్రతి అంశాలను అందించడానికి కదా. కాబట్టి సేవకులు అంటే మనం చిన్న విషయంగా తీసుకోకూడదు, చిన్నతనంగా చూడకూడదు, మన ఇష్టానుసారం ప్రవర్తించకూడదు. Praise the lord. దేవుని తర్వాత మనం సేవకుల్ని గౌరవించాలి. వాళ్ళు చెప్పింది ఏదన్నా ఉంటే వినాలి ఖచ్చితంగా. ఆహా, నేను ఎందుకు చేయాలి, నాకేం అవసరం, నేను చేయను, నా ఇష్టం, నేను ఇట్లే ఉంటా అని మాట్లాడకూడదు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుడి వాక్యాన్ని బట్టి నిన్ను ఆశీర్వదించాలని, నిన్ను కాపాడాలని దేవుడు కోరుకుంటున్నాడు అనమాట. కాబట్టి దేవుడు ఖచ్చితంగా నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, ఈ వాక్యం ద్వారా చెప్తున్నాడు. కాబట్టి దైవ సేవకుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు మిమ్మల్ని దీవించేలా ఉండండి కానీ శపించేలా ఉండొద్దు. Praise the lord.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి ఈ వాక్యాన్ని బట్టి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రములు చెల్లించుకుంటున్నాను తండ్రి, వందనాలు. దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మీ పాదాల చెంతకు రావడానికి కృపనిచ్చారు. ఈ వాక్యము ద్వారా మా అందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభా, ఇక్కడైతే మీరు మోషేతో చెప్తున్నారు ఏమనంటే, అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఇలా చెప్పు, ఇశ్రాయేలీయులను ఈ రీతిగా దీవించమని చెప్పు అని చెప్పేసి వారికి దీవెనలైతే ఇవ్వమని అయితే మీరు చెప్పారు. ఆ రీతిగా మీరు మా కొరకు ఏర్పాటు చేసిన సేవకుల విషయంలో కూడా నాయన ప్రభా, వారి యొద్ద నుండి మేము దీవెనలు పొందుకునేవారుగా ఉండాలి. అంతేగాని శాపవచనాలు వారి నోట నుండి వచ్చి శాపాలు పొందుకునేవారుగా మేము ఉండకుండా జాగ్రత్త పడటానికి సహాయం చేయండి. దేవా, కృప చూపెట్టమని, ఆ రీతిగా మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తూ తండ్రి, మీ చిత్తమైతే మరొకసారి అందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించమని. ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో, పేరు పేరున అందరినీ మరొకసారి దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయండి, కృప చూపెట్టమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.